అనామిక ప్లాన్ ని తిప్పికొట్టి అరెస్టు చేయించిన కావ్య ఆనందంలో రాజ్ అపర్ణ షాక్లో రుద్రాణి నందగోపాల్ ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు అనామిక ప్లాన్ని కావ్య ఎలా తిప్పికొట్టింది? అనామిక ప్లాన్ చేసిందన్న విషయం కావ్య ఎలా తెలుసుకుంది? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే రేపు వద్దున హరిశ్చంద్ర ప్రసాద్ గారికి ఇవ్వాలని నగలు మొత్తం అక్కడే ఉన్న లాకర్లో సిద్ధం అన్నీ పెట్టేస్తారు. ఇంకా అన్నీ పెట్టిన తర్వాత మొత్తం తాళాలు వేసేస్తారు. తాళాలు వేసేసరికి ఇంకా తాళాలు కూడా కావ్య తనతో పాటు ఇంటికి తీసుకువెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత అపర్ణ కావ్యతో మాట్లాడాలి అనగానే, చెప్పండి అత్తయ్య, క్షమించండి, కొంచెం బిజీ వర్క్లో ఉండడం వల్ల మీతో మాట్లాడలేదు, చెప్పండి అత్తయ్య అని చెప్పనేసరికి, ఏమీ లేదు కావ్య, నువ్వు కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నావని అందరూ అనుకుంటున్నారు, మీరు ఇంకా ఇంకా దూరం కాకూడదు, ఇప్పటికే మీ ప్రకాశం మామయ్య కూడా నువ్వు చెప్పేసే పనులు నచ్చడం లేదు అనగానే, చూడండి అత్తయ్య, నేను ఏం చేసినా ఈ ఇంటి మంచి కోసమే అన్న విషయం మీకు బాగా తెలుసు. ఈరోజు నేను ఈ పని చేస్తున్నానంటే మీకు ఈవేళ అసలు విషయం తెలియకపోవచ్చు. అసలు విషయం తెలిసిన రోజున నేను చేసింది మంచేనని మీరు అర్థం చేసుకుంటారు అత్తయ్య. నేనేమీ డబ్బుని వృధాగా ఖర్చు పెట్టను, అలాగని నా పుట్టింటికి కూడా పంపించేయనన్న విషయం కూడా మీకు తెలుసు. మీరే వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి అత్తయ్య. నేను ఏం చేసినా దుగ్గిరాల ఫ్యామిలీ కోసమే చేస్తానని మాత్రం నన్ను నమ్మండి చాలు అని చెప్పి కావ్య వెళ్ళిపోతుంది. ఇక్కడ కావ్య ఏది విషయం ఏదైతే చెప్తుందో అక్కడ రాజు కూడా యాస్టీస్గా అదే సమాధానం చెప్పేసరికి, అంటే ఇద్దరు కలిసే ఏదో దాస్తున్నారు అపర్ణ, చెప్పకూడదు అనుకుంటున్నారు, చెప్తే మనం బాధపడతాము అనుకుంటున్నారు. సరే ప్రకాశంతో ఒకసారి నువ్వు మాట్లాడి చూడు అని చెప్పనేసరికి సరేనండి అని ఇంకా అపర్ణ కాస్త చెప్పి మాట్లాడుతుంది. కావ్య రాజులు ఇద్దరు పడుకుంటారు. కావ్యకు సడన్గా కలొస్తుంది. ఆ నగలు కనిపించినట్టు ఏదో జరిగినట్టు సుమారు పదకొండు గంటల ప్రాంతంలో కల వచ్చేసరికి తులిక్కి పడి లేస్తుంది. ఏమైంది కళావతి అని చెప్పాను కానీ, నాకు ఎందుకో కీడు శంకిస్తుందేమోనని అనిపిస్తుందండి, మనం అర్జెంటుగా బయలుదేరి ఆఫీస్కి వెళ్దామని చెప్పాను కానీ ఈ సమయంలోనా అని చెప్పాను కానీ, అవునండి నగలు అన్నీ కూడా ఆఫీస్లోనే ఉండిపోయాయి, పదండి మనం ఆఫీస్కి వెళ్దామని చెప్పాను కానీ సరే పద అని చెప్పి కావ్యరాజులు ఇద్దరు కూడా బయలుదేరతారు. కరెక్ట్గా అప్పుడే అనామిక కూడా మనుషుల్ని పంపించి కిరీటం మార్చుతాను మార్చు అని చెప్పి ఫోన్ చేస్తుంది. ఇంకా అనామిక ఎలా ఫోన్ చేస్తుందో లేదో వెంటనే ఇంకా కావ్యరాజులు ఇద్దరూ కూడా వస్తారు. ముందు నుంచి పోనివ్వనా అని చెప్పాను కానీ వద్దు వద్దు, ముందు గేట్ నుంచి వద్దు, వెనక్కి గేట్ నుంచి తీ పోనివ్వండి, తాళాలు మన దగ్గరే ఉన్నాయి కదా, వెనక్కి గేటు తాళాలు అనగానే ఉన్నాయి అని చెప్పనేసరికి వెనక్కి గేట్ నుంచి ఓపెన్ చేసుకుని ఇంకా అదే సమయంలో ఇంకా వాచ్మెన్ బయటికి వెళ్ళిన టైంలోనే ఇంకా గబగబా తాళాలు తీసుకుని లోపలికి వెళ్ళిపోయి వాళ్ళ క్యాబిన్లో ఉంటారు. యాజ్ టీస్గా తాళాలు వేసేసి ఏమీ అంటే లోపలికి ఎవరు వెళ్ళలేనట్టుగా ఉంటారు. వెళ్ళి వాళ్ళ క్యాబిన్లో ఉండేసరికి ఇంకా వే అనా కావ్యరాజులు వచ్చిన ఒక అరగంటకి అనామిక తన మనుషుల్ని పంపిస్తుంది. మేడం చెప్పారు ఇదిగో కిరీటం అని చెప్పనేసరికి సరే మీరు మీరు ఇక్కడే వెయిట్ చేయండి, లోపలికి రావద్దు, సీసీ కెమెరాలు ఉన్నాయి అని చెప్పనగానే సరేనని ఇంకా జాయిగా తాళం తీసుకుని లోపలికి వెళ్తాడు. వెళ్ళి సీసీ కెమెరాలకి కనిపించకుండా దాక్కుని దాక్కుని లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళి ఇలా డోర్ తీసి ఇలా లైట్ వేసేసరికి కావ్యరాజ్ ఇద్దరు కూడా కూర్చుంటారు. ఏంటి ఈ సమయంలో నీకు ఈ రూమ్లో పనేముంది అంటే మేము లేని సమయంలో నువ్వు మా క్యాబిన్లోకి వచ్చి మా సీట్లో కూర్చుంటున్నావా అని చెప్పనేసరికి లేదు మేడం లేదు అని చెప్పాను. కానీ మరి ఇప్పుడు నీకు లోపలికి రావాల్సిన పనేముంది, నీ చేతిలో ఉన్న కవర్ ఏంటి ఇలాగివ్వని చెప్పాను. కానీ ఏమీ లేదు మేడం ఏమీ లేదనగానే ఇంక ఈ లోపు రాజ్ కాస్త ఇంకా వాడి చేతిలో ఉన్న కవర్ను కూడా తీసుకున్న కవర్లో చేయి పెట్టి బయటకు తీసేసరికి కిరీటం కనిపిస్తుంది. ఒక్కసారిగా రాజ్ కావ్య ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇదేంటి కిరీటం ఎవరిచ్చారు నీకు అంటే ఈ నకిలీ కిరీటాన్ని ఇక్కడ పెట్టి ఇక్కడ ఉన్న ఒరిజినల్ కిరీటాన్ని ఎవరికో ఇవ్వడానికి ప్లాన్ చేశావు, ఎవరు చేస్తున్నారు నీతో ఈ పని చెప్పు అంటూ మాట్లాడుతూ ఉండగానే ఎవరు కాదు మేడం ఎవరు కాదు అని చెప్పనేసరికి ఈలోపు అనామికకి కంగారెక్కువ కదా, వాచ్మెన్ కాస్త ఫోన్ చేసేస్తుంది. ఏంటి కిరీటం ఇచ్చారా మా వాళ్ళు, తొందరగా మార్చేసే అని చెప్దామని ఫోన్ చేసేసరికి ఇంకా కావ్య వాళ్ళ చే వాచ్మెన్ చేతిలో ఉన్న ఫోన్ని కాస్త లాక్కుని ఫోన్ ఆన్ చేసి స్పీకర్ పెట్టేసరికి ఇంకా అదే విషయం చెప్పడంతో ఓకే అని చెప్పు అని సైగ చేసేసరికి ఓకే మేడం అని చెప్పాను. కానీ సరే తొందరగా మా వాళ్ళకి విచ్చేసే, అంత ఎక్కువ సమయం అక్కడ ఉండడం మంచిది కాదని కానీ సరే మేడం అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఏంటి అనామిక నీతో ఇలా చేయిస్తుందా, ఎంతకు మాట్లాడుకున్నారేంటి డీలు అని చెప్పాను. కానీ యాభై లక్షలు మేడం అని చెప్పనేసరికి అంటే నువ్వు యాభై లక్షలకు అమ్ముడుపోయావు, నీకు అసలు బుద్ధుందా, ఇంతకు ముందు ఇలాంటి చెత్త పని చేసే కదా మేనేజర్గా ఉన్న నువ్వు వాచ్మెన్ దగ్గరికి వచ్చేసావు. ఇంకా ఇంకా దిగజారిపోదామనుకున్నావా? అంటే ఇంకా మీదట కష్టపడే పని లేకుండా నీకు జీవితాంతం కష్టపడితే ఒక పాతిక లక్షలు వస్తుంది. ఒకేసారి యాభై లక్షలు ఇస్తామనేసరికి కాలు మీద కాలు వేసుకుని దర్జాగా బ్రతికేయొచ్చు అని తిన్నింటి వాసాలు లెక్క పెట్టాలనుకుంటున్నావు అంతే కదా. నీకు ఇన్ని రోజులు తిండి పెట్టిన కంపెనీకే ద్రోహం చేసి మోసం చేయాలని ప్లాన్ చేసావు, చాలా బాగుంది అని చెప్పనేసరికి అది కాదు మేడం, అలా చేయకపోతే ఆవిడ చంపేస్తారు మేడం, అందుకనే భయపడి చేశాను అని చెప్పనేసరికి ఇప్పుడు నాకు తెలిసిపోయింది, ఇప్పుడు చెయ్యొద్దు అంటాను నేను. మరి ఇప్పుడేం చేస్తావు, వెళ్ళి వాళ్ళకి కిరీటం ఇచ్చేస్తావా అని చెప్పనేసరికి మీరు ఏం చెప్తే అదే చేస్తాను మేడం అని చెప్పాను. కానీ సరే నువ్వు తీసుకొచ్చిన కిరీటాన్ని వాళ్ళకే ఇచ్చేసేయి అని చెప్పనేసరికి అలా ఇచ్చేస్తే అనుమానం వస్తుందేమో కదా అనగాని అస్సలు అనుమానం రాదు, ఎందుకంటే నువ్వు చాలా నమ్మకంగా వాళ్ళ దగ్గర పని చేస్తున్నావు కదా, నీ నీ ఉద్యోగం పోయినా కానీ చాలా నమ్మకంగా చేస్తున్నావు కాబట్టి వాళ్లకు నీ మీద అస్సలు అనుమానం రాదు, వెళ్ళు వెళ్ళి ఇచ్చేసేయ్ అని చెప్పనేసరికి సరే మేడం అని ఇంకా అదే కిరీటాన్ని తీసుకువెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తాడు. ఎంత ఆలస్యమైందేంటి అనగానే లాకర్ చాలా గట్టిగా ఉంది, తీయడానికి కొంచెం ఆలస్యమైంది, అందుకే టైం అయింది అనగానే సరే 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 మేము వెళ్ళొస్తాము అని చెప్పి ఇంకా వాళ్ళు కాస్త కిరీటాన్ని పట్టుకుని వెళ్ళిపోతారు. ఇంకా అనామిక కూడా మనిషి మంచోడే, పైగా నమ్మకస్తుడు కదా, కిరీటం విషయంలో చూసుకోదు. కిరీటాన్ని తీసి పైన పెట్టి కావ్య నన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నావు కదా, రేపు నీకు ఉంటుంది చూడు, అది నకిలీ కిరీటం అన్న విషయం ఆయనకి నేనే ముందుగా చెప్తాను. చెప్పి ఆయన అక్కడ చూసుకున్న తర్వాత మీ మొహాల మీదే చీ కొట్టి వెళ్ళిపోతారు, ప్రాజెక్ట్ మొత్తం క్యాన్సిల్ చేసేస్తారు, అప్పుడు మీరు చాలా నష్టపోతారు అంటూ ఇంకా రో అనామిక అయితే సరే పద సామంత్ మనం మనసు కంటి నిండా నిద్రపోదామని చెప్పి ఇద్దరు వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయాన్నే హరిశ్చంద్ర ప్రసాద్ గారికి ఫోన్ చేస్తుంది అనామిక. ఏంటి హరిశ్చంద్ర ప్రసాద్ గారు బాగున్నారా? నేను ఎంత వద్దు వద్దు అని చెప్తున్నా ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీతో కలిసి మీ బ దేవుడి నగలు చేయించారు కదా, అందులో ఒక కిరీటం నకిలీది చేయించారని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అది మీకు చెప్తే మంచిదని మీకు చెప్తున్నాను, తర్వాత మీ ఇష్టం అనగానే ఏం మాట్లాడుతున్నావు అనగానే మీరు నాతో ఎందుకు వాదిస్తారు, వెళ్ళండి, వెళ్ళి చూసుకుంటేనే కదా మీకు తెలుస్తుంది అని చెప్పనేసరికి సరేనని అక్కడికి వెళ్తారు. ఇంకా హరిశ్చంద్ర ప్రసాద్ వచ్చి చూస్తూ ఉండగానే ఇంకా అనామిక కాస్త డైరెక్ట్గానే వెళ్ళి తేల్చుకోవాలి, అసలు కిరీటం ఎక్కడుందని చెప్పాలి కదా అనుకుంటూ ఆఫీస్కి వెళ్తుంది. వెళ్ళేసరికి హరిశ్చంద్ర ప్రసాద్ గారు నగలన్నీ టేబుల్ మీద పెట్టి చూస్తూ ఉంటారు. ఏంటండి దొరికిందా అని చెప్పాను కానీ అదే చూస్తున్నానమ్మా అనగానే ఏంటండి దొరికిందా అని అడుగుతుంది, చూస్తున్నాను అంటున్నారు అనగానే ఈ అమ్మాయి నకిలీ కిరీటం మీ దగ్గర ఉందని, మీరు గోల్డ్ చేయలేదని చెప్పింది అనగానే మేమన్నీ ట్వంటీ ఫోర్ క్యారెట్ల గోల్డ్ చేశామండి అనేసరికి అబద్ధమని చెప్తుందమ్మా అని చెప్పాను. కానీ మీరే చెక్ చేయించుకోండి అనగానే అన్నీ చెక్ చేస్తారు. చెక్ చేసేసరికి అన్నీ అదే అయ్యేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. మరి నా దగ్గర ఉన్నదేంటి అంటూ ఇంకా కిరీటం తీసి బయట చూపించేసరికి, అంటే నువ్వే ఈ నకిలీ కిరీటాన్ని ఇక్కడ పెట్టి ఒరిజినల్ కిరీటాన్ని చేంజ్ చేయాలని చూసావన్నమాట అని చెప్పనేసరికి నాకేం తెలుసు నాకేం తెలీదు అనగానే వాచ్మెన్ అని చెప్పనేసరికి వాచ్మెన్ కాస్త వస్తాడు. వా ఫోన్ ఏది అని చెప్పనేసరికి ఫోన్ తీసేసరికి ఇంకా ఫోన్లో వాయిస్ రికార్డ్ ఉండడంతో వినేస వినిపించేసరికి ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. అంటే నువ్వు ప్లాన్ చేసావు, కానీ నీ ప్లాన్ని నేనే తిప్పి కొట్టాలి కదా, అందుకోసమని నీకు నేను తెచ్చిన నకిలీ కిరీటాన్నే మళ్ళీ నీ దగ్గరికి పంపించాను. నీకెలాగా ఆరాటం ఎక్కువ కాబట్టి ఇక్కడికి వస్తావని తెలిసే పోలీసులను కూడా ఏర్పాటు చేశాను అంటూ ఇన్స్పెక్టర్ అని చెప్పనేసరికి ఇన్స్పెక్టర్ కాస్త వస్తాడు. నేను ఏం తప్పు చేశానని అనగానే నువ్వు తప్పు చేయాలనే ప్రయత్నించావు, ఆ తప్పును మేము అడ్డుకున్నాం అంటే నీకు ఆలోచన వచ్చిందనే కదా, దానికి సాక్ష్యం ఈ వాచ్మెన్. ఏ వాచ్మెన్ అనగానే అవును మేడం, నాకు ఫోన్ చేసి బెదిరించారు, కిరీటం మార్చకపోతే నన్ను చంపేస్తానన్నారు, అందుకే మార్చడానికి ప్రయత్నించాను మేడం అని చెప్పనేసరికి సరే మీ వాచ్మెన్తో కంప్లైంట్ ఇప్పించండి అనగానే తనతో కంప్లైంట్ ఇప్పిస్తాను, తనకి శిక్ష వేయకండి, ఈ అనామికను మాత్రం మా మా కిరీటం దొంగతనం కేసులో అరెస్టు చేయించండి అని చెప్పనేసరికి ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. నిన్ను వదిలిపెట్టను కావ్య అని చెప్పాను కానీ పోవే నువ్వు నన్ను ఏం చేస్తావు అని చెప్పాను కానీ ఇంకా వాచ్మెన్ కాస్త వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వస్తాడు. రాజ్ కూడా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వచ్చేసిన తర్వాత వాచ్మెన్ని పిలుస్తుంది కావ్య. సరే నువ్వు నేను చెప్పినట్టు చేశావు, ఇక మీదట ఎప్పుడు కూడా అనామిక వాళ్ళకి ఎలాంటి సహాయం చెయ్యవు అన్న నమ్మకంతో నీ జాబ్ మళ్ళీ నీకు ఇస్తున్నాను. మేనేజర్ జాబ్లోనే చాలా జాగ్రత్తగా నమ్మకంగా కృతజ్ఞతగా పనిచేసుకో అని చెప్పాను. కానీ ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను మేడం, నాకు మళ్ళీ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks madam అని చెప్పి ఇంకా ఆ వాచ్మెన్ కాస్త మళ్ళీ మేనేజర్ పోస్ట్లోకి మారుతాడు. కావ్య అయితే నీకు అర్ధరాత్రినే కల రావడం మంచిదైంది కావ్య, అందుకోసమనే మన నగలు మనం కాపాడుకోగలిగాం మనం. కానీ ఏదైనా మనం పని చేయాలనుకుంటే దాని గురించి శత్రువుల గురించి కూడా మనం ఆలోచించాలండి. నాకెందుకో అనామిక ఏదో చేస్తుందని అనిపించింది, అదే కల రూపంలో వచ్చింది, అందుకే ఇంకా నాకు భయం వేసి అర్ధరాత్రి అపరాత్రిని కూడా చూడకుండా మనం వెళ్దాము అని చెప్పాను అని చెప్పనేసరికి పోనీలే మంచిదయింది అని చెప్పి రాజ్ కావ్య అనుకుంటారు. మీ ఇద్దరూ ఎప్పుడూ ఇలాగే కలిసిమెలిసి పని చేయాలని హరిశ్చంద్ర ప్రసాద్ గారు కాస్త మిగిలిన రిమైన్ అమౌంట్ ఇచ్చేసి ఇంకా ఆ నగలన్నీ కూడా తీసుకుని వెళ్ళిపోతారు. సామంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి అనామిక వేసిన ప్లాన్ అనామిక తిప్పి కొట్టిందా, కావ్య మామూలుది కాదు, కావ్యను చాలా తక్కువ అంచనా వేస్తుంది ఈ అనామిక అనుకుంటూ ఉంటాడు సామంత్. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.